శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ దేశంలో ఎంతో ఆవశ్యకతంగా నిలుస్తున్నటువంటి వైద్య విద్య కోసం రాస్తున్న నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలను వ్యతిరేకిస్తూ భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్థానిక శ్రీకాకుళం నగరంలో అంబేద్కర్ జంక్షన్ నుండి వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బి హరీష్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వైద్య కోర్సుల్లో ప్రవేశం కోసం నిర్వహించిన నీట్ పరీక్షల్లో పెద్ద ఎత్తున అక్రమాలు, అవకతవకలు జరిగాయని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తగా కేంద్రంలో మోడీ నేతృత్వంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడడానికే నిర్ణయించుకుందని భావించారు. ఈ అక్రమాల గుట్టు బయటపెట్టకపోతే, బాధిత విద్యార్థులకు న్యాయం చేయకపోతే విద్యార్థి ఉద్యమాలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు డి చందు, సహాయ కార్యదర్శి ఎం సంతోష్, కమిటీ సభ్యులు భూపతి, పవిత్ర, మోహిని సాయి తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగాన్ని విద్యార్థులకు చేస్తున్న ఈ ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం తీరని నష్టం చేస్తుంది. ఏదైతే దేశ సమగ్రతకు, దేశ ఆవశ్యకతకు ఎంతో అమూల్యమైనటువంటి మెడికల్ విషయంలో మెడికల్ రంగ విద్యార్థులకు తీరని అన్యాయం చేస్తుంది. ఏదైతే National Eligibility cum Entrance Test NEET ఎగ్జామ్లో చాలా అవకతవకలు జరిగాయని విద్యార్థులు, బాధిత తల్లిదండ్రులు కోర్టుల్ని, న్యాయస్థానాల్ని మొరపెట్టుకున్నా సరే సమగ్ర విచారణ జరపని తీరు ఈ రోజు మన రాష్ట్రంలో, మన దేశంలో ఉంది. అలాగే దీనికోసం స్పందించిన సుప్రీంకోర్టు ఎన్టీఏపై చర్యలు తీసుకోవాలని చెప్తే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్రనాథ్ ప్రధాన్ స్పందించి ఎన్టీఏలో చిన్న చిన్న తప్పులున్నాయి తప్ప మేజర్ ఇష్యూస్ ఏమీ లేవని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారే తప్ప ఈ రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తిని ఇస్తామని కానీ, ఈ నీటు మళ్ళీ నిర్వహిస్తామని చెప్పి కానీ, లేకపోతే బాధిత విద్యార్థులకు న్యాయం చేస్తామని చెప్పి కానీ ఏ స్టేట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి ఏర్పడింది. గతంలో కూడా అంతే, మన రాష్ట్రంలో జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది తీసుకొచ్చారు. దీనివల్ల మన రాష్ట్రంలో కట్టిన ఐదు మెడికల్ కాలేజీల్లో కూడా ఫీజులు పెంచారు. ఆ గత సంవత్సరం విద్యార్థులను అలా ఇబ్బంది పెడితే ఈ సంవత్సరం మెడికల్ కాలేజీల్లో కాదు, అసలు మెడికల్ ఎగ్జామ్స్లో రాసే నీట్లోనే అవకతవకలు చేసినా సరే ఎటువంటి కేంద్ర ప్రభుత్వాలు జోక్యం చేసుకోవట్లేదు. అలాగే నిన్నటికి నిన్న యూజీసీ నెట్ ఎగ్జామ్ ఇలాంటి అవకతవకలు జరిగాయని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రాయిపిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఈ నీట్ ఎందుకోసం పట్టించుకోవట్లేదని ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మేము ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేసేది ఒకటే, మీకు కానీ విద్యార్థుల పైన కానీ విద్యారంగంలో ఉండే హక్కులు కానీ ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా సరే రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన, వైసీపీ ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ నీటిపై స్పందించి సమగ్ర విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. లేని పక్షంలో ఇటువంటి కార్యక్రమాలు చేసేవారికి మద్దతుగానే నిలవండి తప్ప ఎటువంటి స్పందన మీ నుంచి రాకపోతే మా విద్యార్థులు, మా విద్యార్థి లోకం చాలా నష్టపోతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
నా నా పేరు చందు, నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నీట్ స్కామ్లో దేశవ్యాప్తంగా కూడా ప్రతి రాష్ట్రంలో కూడా ర్యాలీలు, ధర్నాలు విద్యార్థులు చేస్తున్నారు. ఏ రెండు వేల రెండు వేల పదహారు నుంచి నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ నీట్ ఎగ్జామ్ రాశారు. అందులో ఏ ఏ సంవత్సరం కూడా లేనని విధంగా ఈ సంవత్సరం అరవై ఏడు మంది విద్యార్థులు టాపర్స్గా ఫస్ట్ ర్యాంక్లో నూట ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవైగా మార్కులు తెచ్చుకున్నారు. దీన్ని ఎందుకు ఇలాగ ఏ సంవత్సరం లేనట్టుగా ఈ సంవత్సరం వచ్చిందంటే వాళ్ళకి హర్యానాలో కానీ, బీహార్లో కానీ, పాట్నాలో కానీ లేట్గా ఎగ్జామ్ పెట్టడం ద్వారా వాళ్ళకి యాడ్ అండ్ మార్క్స్ వచ్చాయని చెప్పి నీట్ ఏదైతే నిర్వహించిందో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, మోడీ ప్రభుత్వం దాన్ని చెప్పడం జరిగింది. దీనిపైన ఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా కఠినంగా ఖండిస్తూ ఈరోజు ర్యాలీల రూపంలో, ధర్నాల రూపంలో, రేపు భవిష్యత్తులో నిరాహార దీక్షకైనా మేము దిగుతాము. ఈ పేపర్ లీకేజీపై పాల్పడిన వ్యక్తుల్ని కఠినంగా శిక్షించకపోతే ఈరోజు రాష్ట్రాల్లో, జిల్లాల్లో చేస్తున్నాం, రేపు దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ర్యాలీలు, ధర్నాలు చేసి విద్యార్థులను చైతన్యపరిచి దేశ ప్రజలు మీకు ఇప్పటికే బుద్ధి చెప్పారు. మీరు నాలుగు మూడు నాలుగు వందల మంది ఓట్లు వస్తాయని చెప్పారు. నాలుగు వందల ఓట్లు ఎంపీ ఓట్లు కానీ, ఎమ్మెల్యే ఓట్లు కానీ, ఈరోజు మీకు మూడు వందల ఓట్లు కూడా రానట్టు పరిస్థితి వచ్చింది. ఈ ఈ పరిస్థితి మీకు ముందు ఇంకా ముసలి పండుగ అయినట్టు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఎస్ఎఫ్ఐగా, ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్గా నేను చెప్తున్నాను. ఖబర్దార్ అని ఇంకోసారి విద్యార్థి లోకంగా మేము ప్రశ్నిస్తున్నాం.